శుక్రవారం ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఒక్క పనిని చేయకూడదు. కాదని చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు. ఇక కోటికి కోటీశ్వరులు అయినా సరే కూటికి లేని వాళ్ళు అవటం ఖాయం. కాబట్టి శుక్రవారం ఆడవాళ్ళు ఈ పనులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అవి ఏమిటో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. మన హిందూ ధర్మాల ప్రకారం శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. శుక్రవారం రోజున అమ్మవారిని పూజించిన వారికి సిరి సంపదలు కలుగుతాయి. శుక్రవారం పూట అమ్మవారి నామ కీర్తనలు చదివిన శుక్రవారం శుక్రవారం నోట అంటే శుక్రవారం పూట మన నోటి నుండి లక్ష్మీదేవి అనే మాట వచ్చినా అమ్మవారు ఎంతో పరవశిస్తారు. అంతేకాదు అమ్మవారికి ఖచ్చితంగా చాలా ఇష్టం. అంటే శుక్రవారం పూట అమ్మవారి నామాన్ని తలుచుకున్నవారు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. శుక్రవారం రోజున ఓం నమో లక్ష్మీదేవాయ నమః అన్నా చాలు, ఆ తల్లి తప్పకుండా కరుణిస్తుంది. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క వారాన్ని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలా శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించిన అమ్మవారి పటం ముందు ఎర్రని పుష్పాలు పెట్టిన, ఆవు నెయ్యితో దీపం వెలిగించిన ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అలా శుక్రవారం రోజున అమ్మవారిని పూజించి అమ్మవారిని ఆహ్వానించడం మనకు అలవాటు. అమ్మవారి కటాక్షం ఉన్న వారికి ధనం ధనానికి లోటు అసలు ఉండదు. మరి అలాంటి శుక్రవారం రోజున మర్చిపోయి కూడా కొన్ని పనులను చేయకూడదు అని వేద పండితులు శాస్త్రాలు వివరిస్తున్నాయి. మర్చిపోయి కూడా ఆ పనులు చేస్తే దరిద్రాలు అంటుకొని ఇక కోట్లు ఉన్నా సరే ఏకంగా కూటికి లేనివారు అయిపోతారు అని పండితులు శాస్త్రాలు స్పష్టంగా వివరిస్తున్నారు. శుక్రవారం అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. శుక్రవారం రోజున ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ గోర్లను కట్ చేసుకోకూడదు. గోర్లు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. అంతేకాదు గోర్లను కట్ చేసుకోవడం వల్ల శని దోషాలు కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అందువల్ల గోర్లను ఖచ్చితంగా కొన్ని నియమాలతో కట్ చేసుకోవాలి. గోర్లు కట్ చేసేటప్పుడు వారాన్ని చూసుకోవాలి. గోర్లు తగిన వారం రోజుల్లో కట్ చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. కానీ శుక్రవారం రోజుల్లో కట్ చేయకూడదు. శుక్రవారం రోజుల్లో గోర్లను కట్ చేస్తే శని దోషాలు తొలగిపోవటం కాదు, శని పీడలు అధికంగా మారిపోతాయి, శని దోషాలు పెరిగిపోతాయి. లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఆగ్రహంతో ఆ తల్లి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి శుక్రవారం పూట గోర్లను కట్ చేసుకోకూడదు, వాటిని తొక్కుడులో వేయకూడదు. మరి ఏ రోజు గోర్లను కట్ చేసుకోవాలి అంటే శనివారం రోజున గోర్లను కట్ చేసుకోవాలి. అప్పుడు శని దోషాలు తొలగిపోతాయి. జుట్టు కూడా శనివారం రోజున కట్ చేసుకోవాలి. ఇలా గోర్లు, జుట్టు శనివారం రోజున కట్ చేసుకోవడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. నల్లని దారాన్ని ఎడమకాలికి శనివారం రోజు కట్టుకుంటే ఏ దృష్టి కూడా మనల్ని తాకలేదు, ఏ నరదృష్టి కూడా మన వైపు కన్నెత్తి కూడా చూడదు. కాబట్టి శనివారం రోజున కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవాలి. నల్లటి దారాన్ని కాలికి శనివారం రోజు కట్టుకోవటం వల్ల మన దృష్టి దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా మరి మనం శుక్రవారం రోజున ఏ పనులు అస్సలు చేయకూడదు అంటే, ముఖ్యంగా శుక్రవారం రోజున సూర్యుడు ఉదయించకముందే వాకిలిని శుభ్రం చేయాలి. సూర్యుడు ఉదయించకముందే నిద్రలేవాలి. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. అలానే సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి ఇంట్లో పనులను చక్కబెట్టే ఆడవాళ్ళు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి ఇంట్లో పనులను పూర్తి చేయాలి. అలా చేస్తే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతేకాదు ఆ ఇంట్లో ధనవర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి సూర్యోదయం కాకముందే నిద్రలేచి వాకిలిని శుభ్రం చేసి వాకిట్లో ఉండే చెత్త చెదారాన్ని నీటిగా చీపిరితో ఊడ్చిన తర్వాత నీటితో కడిగివేయాలి. అంటే అశబ్ అంటే అపరిశుభ్రంగా ఉంచకూడదు. నీటిగా శుభ్రంగా కడిగి అందమైన ముగ్గులను పెట్టాలి. అందమైన ముగ్గులను అన్ పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ముగ్గులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే మనం ఏ చిన్న పూజ అయినా ఏ చిన్న శుభకార్యమైనా ఖచ్చితంగా వాకిట్లో ముగ్గులను పెడుతూ ఉంటాము. అలా ప్రతి శుక్రవారం కూడా వాకిలి కడిగి ముగ్గులను పెట్టాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సమస్త పాపాలు పోయి ధనవర్షం కురుస్తుంది. అంతేకాదు శుక్రవారం పూట ఇంట్లో బూజుని దులపకూడదు. ఇంట్లో బూజు దులిపినా లేదా శుక్రవారం పూట చేతికి ఉన్న గాజులను తీసిన లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. అందువల్ల చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా చేస్తుంది. శుక్రవారం పూట ఎట్టి పరిస్థితుల్లోనూ చేతికి ఉండే గాజులను మార్చకూడదు, బూజిని దులపకూడదు, మిట్ట మధ్యాహ్నం వరకు నిద్రించకూడదు, గోర్లు కట్ చేసుకోకూడదు, జిట్టు జుట్టు కూడా కట్ చేసుకోకూడదు. అలానే ముగ్గు పెట్టకుండా వాకిలిని వదిలివేయకూడదు. శుక్రవారం పూట మెడలో ఉండే మంగళసూత్రాన్ని కూడా మార్చకూడదు. అలానే చాలామంది చేతికి వేసుకున్న గాజులకి ఇనుప వస్తువులను అంటే పిన్నులను పెడుతూ ఉంటారు. అలానే మెడలో వేసుకున్న పుస్తెలకి పిన్నులు పెడుతూ ఉంటారు. ఇది చాలామంది ఆడవాళ్ళు చేసే పొరపాటు.
తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోండి. గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గాజులు ఆడవారి అలంకరణతో పాటు అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళప్రదమైనటువంటి వస్తువులు. గాజులు వేసుకోవటం వల్ల స్త్రీ యొక్క సౌభాగ్యం, సంపద పెరుగుతుంది. ఐశ్వర్యంతో పాటు అందం కూడా మరి కాస్త పెరుగుతుంది. అలంకారణీయంగా కనిపిస్తారు. అలాంటి గాజులు అనేవి స్త్రీ యొక్క చేతికి అందంగా కనబడాలి, ఐశ్వర్యాన్ని పెంచాలి, భాగ్యాన్ని అంటే ప్రసాదించమని లక్ష్మీదేవిని వేడినప్పుడు అమ్మవారు కరుణించాలి. అలా ఉండాలి చేతి గాజులు. అంతే తప్ప చాలామంది చేతికి వేసుకున్న గాజులకి పిన్నులు పెడుతూ ఉంటారు. అలా ఇనుముకు సంబంధించిన వస్తువులు అంటే శనీశ్వరునికి ఇష్టం. ఆ శని దోషాన్ని తెచ్చి గాజులకి తగిలించడం వల్ల మన కష్టాలను మనమే ఏరుకోరి తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఆడవారు చేతికి వేసుకున్న గాజులకి పిన్నులను పెట్టకూడదు. చాలామంది మంగళసూత్రానికి కూడా పిన్నులను పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల వారి దాంపత్య జీవితంలో గొడవలు, కష్టాలు ఎదురవుతాయి. ఆర్థిక కష్టాలు పట్టి పీడిస్తాయి. కాబట్టి చేతికి ఉన్న గాజులకి, మెడలో ఉండే మంగళసూత్రానికి ఈ పిన్నులు పెట్టకూడదు. ఇలా పెడితే వారికి కష్టాలు అనేవి thappavu, దరిద్రాలు అనేవి పట్టి పీడిస్తాయి. కాబట్టి ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో మీరు శుక్రవారం రోజున పుస్తెలలు అంటే మంగళసూత్రాన్ని మార్చడం కానీ, మంగళసూత్రానికి కాంటలు వంటివి పెట్టడం కానీ, చేతికి ఉండే గాజులకి కాంటలు పెట్టడం కానీ, చేతి గాజులు శుక్రవారం పూట మార్చడం కానీ చేయకూడదు. porapatuna అనుకోకుండా ఎప్పుడైనా సరే గాజు అనేది విరిగిపోయి కింద పడినప్పుడు దానిని వెంటనే తీసుకొని వెళ్ళి డస్ట్బిన్లో వేస్తూ ఉంటాము. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. కాబట్టి గాజులను ఎప్పుడైనా విరిగిన వెంటనే తీసుకొని వెళ్ళి డస్ట్బిన్లో పడవేయకూడదు. వాటన్నింటినీ కూడా ఒక దగ్గర స్టోర్ చేయాలి. అంటే పగిలిన గాజులన్నింటినీ ఒక దగ్గర వేసి పెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు లేదా సమయం చూసుకొని వీలు చూసుకొని ఏదైనా ఒక పెద్ద చెట్టు దగ్గర, రాగి చెట్టు దగ్గర కానీ మర్రి చెట్టు దగ్గర కానీ చిన్నగా గుంతలాగా తీసి ఆ గుంతలో ఈ గాజులను వేసి పైనుండి మట్టి కప్పివేయాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం పెరుగుతుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, సిరి సంపదలు అంతకంతా పెరుగుతాయి. అంతే తప్ప మనం గాజులను డస్ట్బిన్లో మాత్రం పడవేయకూడదు. ఇక ఈ విధంగా ఆడవారు తప్పకుండా నియమాలను పాటించాలి. అలానే ఆడవారు తప్పకుండా కుంకుమను పెట్టుకోవాలి. కుంకుమ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చాలామంది నుదుటిన స్టిక్కర్ పెట్టి అలానే వదిలేస్తారు. అలా కాదు, ఖచ్చితంగా కుంకుమను ధరించాలి. కుంకుమ వల్ల నరదృష్టి తొలగిపోతుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆడవాళ్ళు నుదుటిన కుంకుమను ధరించాలి. కుంకుమ వల్ల మనకు ఐశ్వర్యం కలుగుతుంది.
ఇక అదృష్టం కలుగుతుంది, అందం కూడా మరి కాస్త పెరుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు శుక్రవారం పూట ముఖ్యంగా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు వేసుకోవాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అన్నా శుక్రవారం అనుకూలమైనటువంటి రోజు. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తూ ఈ నియమాలు పాటిస్తూ అమ్మవారికి ఇష్టమైన ఎర్రని పుష్పాలను లేదా కమలం పువ్వులను అమ్మవారికి సమర్పించి పూజించి అమ్మవారి నామస్మరణ చేసిన ఆ ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంత్రం సంధ్యా సమయంలో తులసి కోట దగ్గర ఒక దీపం, గుమ్మానికి ఎడమ వైపున ఒక దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. శుక్రవారం రోజుల్లో మర్చిపోకుండా చేయవలసిన పరిహారాల్లో ఇది ఒకటి. అంతేకాదు, ఇంట్లో శుక్రవారం రోజు సాయంకాలాన ధూపాన్ని వేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. కాబట్టి శుక్రవారం పూట ఇంట్లో ఈ పనులు చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది, అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. కాబట్టి శుక్రవారం పూట సాయంకాలాన గుమ్మానికి ఎడమవైపు దీపాన్ని వెలిగించాలి. వీలుంటే ఉత్తర దిక్కున కూడా దీపాన్ని వెలిగించాలి. ఇలా శుక్రవారం రోజున ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించిన, గుమ్మానికి ఎడమవైపు బయటవైపు సంధ్యాదీపాన్ని వెలిగించిన, తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించిన లేదా ఇంట్లో ధూపాన్ని వేసినా తప్పకుండా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ పవిత్రమైనటువంటి శుక్రవారం రోజున ఆడవారు మర్చిపోకుండా చేయవలసిన పనులు ఏమిటో అన్నీ కూడా తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయడం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.